ఓం నమ శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం kumbharasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నవంబర్ పద్నాలుగవ తారీఖు శుక్రవారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం kumbharasi వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి, అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం kumbharasi వారికి మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల లోపు జరగబోయేది ఇదే. అయితే వీరి యొక్క లైఫ్లో ఈరోజు దినఫలాల్లో ఏం జరుగుతుంది, మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి రాత్రి తొమ్మిది గంటల లోపు ఎటువంటి సంఘటనలు వీరి యొక్క లైఫ్లో కనిపిస్తున్నాయి, ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు ఈరోజు దినఫలాల ప్రకారం kumbharasi వ్యక్తులకు కనిపించబోతున్నాయి. ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి kumbharasi వ్యక్తులు ఏం చేయాలి, ఎటువంటి దేవతారాధన వీరికి మేలు చేస్తుందనే పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. నోటిఫికేషన్ రాగానే వీడియోను ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఈ రాశి వారు ఎవరైనా ఉంటే వారికి కూడా షేర్ చేయండి. వారు కూడా వాళ్ళ రాశి ఫలాల గురించి, వాళ్ళ జాతకం గురించి తెలుసుకుంటారు. సో ఇక ఏమాత్రం లేటు చేయకుండా వీడియోలో వివరాల్లోకి వెళ్తే గనక kumbharasi అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వ్యక్తులు kumbharasi కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనించినట్లయితే గనక kumbharasi వారు బంధాలకు అనుబంధాలకు చాలా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోరు. ఏ చిన్న సహాయం చేసినా కానీ వారు చేసిన సహాయానికి ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు పెట్టుకుంటూ ఉంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహితులను కానీ బంధుత్వాలను కానీ అస్సలు వదులుకోలేరు. అలాగే క్రమశిక్షణతో నిరంతరం నూతన విజయాల కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ ఎక్కువ కాలం క్రమశిక్షణ నిలవని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతూ ఉంటాయి. అలాగే వీరి యొక్క లైఫ్లో కష్టాలు ఎక్కువగానే ఉంటాయి, సమస్యలు కూడా ఎక్కువగానే ఉంటాయి. అయినప్పటికీ మీరు వారికి నచ్చినటువంటి సమస్యలు అధిగమించడానికి ముందుకు సాగుతూ ఉంటారు. అవసరం ఉన్నప్పుడు ధనం లభించదు, కానీ అవసరం లేనప్పుడు మాత్రం ధనం అధికంగా లభిస్తూ ఉంటుంది. మీ యొక్క బంధువులు, ఆత్మీయులు వర్గం మీ అవసరాలకు ధనాన్ని సర్దుబాటు చేసి మీకు ఉన్న స్థితిని తోడ్పడే అవకాశాలు కూడా ఉంటాయి. సమాజంలో ఉన్నత స్థాయిలో గౌరవ స్థానంలో ఉన్నవారికి వల్ల వీరికి అన్యాయం జరిగే అవకాశాలు కూడా లేకపోతే అలాగే ఇతరులకు పక్షపాత బుద్ధికి బాగా నష్టపోతారు. అకస్మాత్తుగా రాజకీయ అధికారం వీరికి చేరుకుంటుంది. ఏకపక్షంగా పొరపాటుగా తీసుకున్న నిర్ణయాల వల్ల కూడా వీరికి ఇబ్బందులు కలుగుతాయి. చర్చించి తీసుకున్న నిర్ణయాలు వీరికి మేలు చేసేవిగా ఉంటాయి. సమాజంలో పేరు లేని వారిని గౌరవించి విమర్శలకు గురవుతారు. తమ సంతానం, ఆత్మీయులు అలాగే సొంత వారు చేసే తప్పులు వీరికి తక్కువగా తప్పులాగా కనిపించవు. వారిని సమర్థించడానికి, వారిని రక్షించడానికి అధికంగా ధనాన్ని, పలుకుబడిని ఉపయోగిస్తూ ఉంటారు. వ్యాపారంలో వీరి అంచనాలు నిజమై మంచి లాభం వచ్చి మంచి పేరు వచ్చి అలాగే మీరు సక్రమంగా సాగుతున్న వ్యాపారాల గురించి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అలాగే ఈరోజు ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నవంబర్ పద్నాలుగవ తారీఖు శుక్రవారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం కొన్ని ప్రతికూలంగా, కొన్ని అనుకూలంగా కనిపిస్తున్నాయి. అలాగే మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి రాత్రి తొమ్మిది గంటల లోపు ఒక ఊహించని సంఘటన జరిగే అవకాశాలు ఉన్నాయి. అలాగే మీ యొక్క లైఫ్లో చాలా కాలం నుండి ఒక పెద్ద సమస్యతో మీరు బాధపడుతున్నారు. కుటుంబ జీవితానికి కానీ లేదా కుటుంబ సభ్యులకు కానీ సంబంధించినటువంటి ఒక పెద్ద సమస్య, ఆ సమస్యకు పరిష్కారం అనేది మరొక సమస్యతో ముడిపడి ఉంది. కాబట్టి ఆ సమస్యకి పరిష్కారం దొరకడం ఇక అసాధ్యమని మీరు మెంటల్గా డిస్టర్బ్ అయిపోయారు కూడా. అటువంటి ఒక పెద్ద సమస్యకు పరిష్కారం అయితే లభించబోతుంది. ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి రాత్రి తొమ్మిది గంటల లోపు ఊహించని విధంగా మీకు తెలిసిన వ్యక్తుల ద్వారా కానీ లేకపోతే కొత్త వ్యక్తుల ద్వారా కానీ మీ లైఫ్లోకి వచ్చిన వ్యక్తుల ద్వారా కానీ ఆ సమస్యలను పరిష్కరించుకొని అయితే వీరు ఖచ్చితంగా అనుకుంటారు. ఇది మీ యొక్క చాలా సంతృప్తిపరమైనటువంటి విషయం అని చెప్పుకోవాలి. సో చూసారు కదండి, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ అనేది త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.